VinipincheKathalu, ఇవి వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల అరవై ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల అరవై ఆరు పద్మ విభూషణ్ శ్రీ కాళోజీ నారాయణరావు గారి కథ మనమే నయం. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ప్రజాకవి రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ, కాళోజీ నారాయణరావు లేదా కాళోజీ లేదా కాళన్నగా సుపరిచితులు. తెలంగాణ ప్రజల ప్రతి ఉద్యమం యొక్క ప్రతిధ్వనిగా కొనియాడబడతారు. వారు రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం. కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కులనడిగిన ప్రజల మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది, మొత్తంగా తెలంగాణ జీవిత చలనశీలి కాళోజీ. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు, వైతాళికుడు కాళోజీ. నిజాం దమన నీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనకి వ్యతిరేకంగా వారు తన కలమెత్తారు. స్వాతంత్ర సమర యోధులు, తెలంగాణ ఉద్యమకారులు. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మ విభూషణ్ పొందారు. వారి జన్మదినాన్ని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా చేసి గౌరవించింది. అలాగే వారి పేరిట హనుమకొండలో కాళోజీ కళాక్షేత్రం నెలకొంది. వారి కథ మనమే నయం ఇప్పుడు విందాం.
ఇవాళ ఎల్లయ్య మన మెడల పైకాణికి బదులు బుక్కాగులాలు, బేరేడు జోడులకు బదులు పూలదండలు, నుదుట కుంకుమ పెట్టి కొరడా చురుకలకు బదులు వెన్నుపై దయతో చేయి తిప్పుతున్నాడేమి అని నల్ల ఎద్దు తెల్ల ఎద్దును ఎల్లయ్యకు తెలియకుండానే ప్రశ్నించెను.
అంత తెల్ల ఎద్దు ఓపిక పట్టు, అంతా జరిగినట్టు చూడు, అదే తెలుస్తుంది, నాకు మాత్రం ఏమి తెలుస్తుంది అనెను. ఆ రోజు ఎస్పీపీఏ జంతువుల ఎడ జరుగు అన్యాయ నిరోధక సంఘము స్థానిక శాఖ కార్యకర్తలు తమ సంస్థ యొక్క వార్షికోత్సవము జరపదలిసిరి. వారు నాడు పుర ప్రముఖులతో పాటు పురములోని కొన్ని ఆవులను, గుర్రాలను, ఎడ్లను బాగా బలిసిన వానిని వెతికి వెతికి ఊరేగింపు జరుపుటకు ఏర్పాటు చేసిరి. మల్లన్న సేటుగారి భర్తీ బండినిలాగే పై రెండు ఎడ్లు కూడా నాటి ఊరేగింపులో పాల్గొనవలసి ఉండెను. అందుకని వాటి కావలి ఎల్లయ్య వాటిని బండికి కట్టక అందంగా అంగరించుచుండెను. పగలు మూడు గంటలకు బాజా భజంత్రీలతో, వాలంటీర్ల గార్డ్ ఆఫ్ ఆనర్లతో చప్రాసి మొదలు సుబేదారు వరకు గల ప్రభుత్వోద్యోగులు, లక్షాధికారులు, బిచ్చగాండ్లు, విద్యావంతులు, అవిద్యావంతులు, డాక్టర్లు, వకీళ్లు, వారు వీరు అననేలా అన్ని కులాల, సంఘాల, మతాల ప్రతినిధులు ముందు నడవ ఎడ్లు, గుర్రాలు, ఆవులు మహావైభవంగా ఊరేగెను. గుంపులోనున్న చాలామంది పెద్దలకు వారికి గల ధన సంపదలచే పెద్దలు. నాటి యా హడావుడి విషయము కథా ప్రారంభమున ఉన్న ప్రాణులకు తెలిసినంతే తెలియను. పాపమా నల్లెద్దుకు ఎల్లయ్య బలవంతముచే నాటి యా ఉత్సవములో పాల్గొనవలసి వచ్చెను. గుంపులోని చాలామంది పెద్దలు ప్రభుత్వము వారి ఉన్నత ఉద్యోగుల యాజ్ఞాబద్ధులై నడుచుచుండిరి. ఇంతే తేడా. పెద్ద హడావిడితో ద్విపాద చతుష్పాదముల అపూర్వమైన గుంపు పురమందిరము చేరెను. అక్కడ అదివరకే సభకు తగిన ఏర్పాట్లు చేయబడి ఉండెను. ప్రభుత్వం వారి ఒక గొప్ప ఉద్యోగి అధికారి అధ్యక్షత వహించెను. సంఘ కార్యదర్శి వార్షిక నివేదిక చదివి వినిపించెను. దానిలో ఎన్ని వందల ముల్లుకట్టెలు విరగకొట్టినది, ఎంతమంది బండ్ల వండ్లను, జట్కా బండ్లను, బక్కవాటిని, గాయపడిన వాటిని, ఎడ్లను, గుర్రాలను బండ్లకు కట్టినందుకు గాను కోర్టుకెక్కించి జరిమానాలు చేయించినది, దానిచే ఆ బక్కవాటికి గడ్డికొనుటకు చిల్లిగవ్వలేక ఎన్నింటినో చంపుకున్న సంగతి దానిలో లేదు, వివరంగా ఉండెను. తర్వాత నలుగురైదుగురు పెద్దలు జంతువులకు గల కష్టాలు, ఇబ్బందులు, వానిని మాన్పుటకు ఉపాయములను గూర్చి ఘనంగా ఉపన్యసించిరి. ఇంతకు వారిలో ఎవరికి ఏ జంతువునికి ఏమి కష్టమో ఏమి సుఖమో తెలియదు. సభానంతరము పెద్దలందరూ తమతో ఊరేగిన జంతువులను చూసిరి. వారంతా మోటార్లలో తిరుగుతూ భవనాలలో జీవనం గడిపేవారు. కావున ఆ జంతువుల జాడ వారికెంతో సరదాగా నుండెను. వారిలో కొందరికి గుర్రాలు అననేవో ఎడ్లు అననేవో కూడా తెలియదు. ఇట్లు ఈ తమాషా జరిగిన తరువాత పెద్దలందరూ తమ తమ బంగళాలకు, పశువులు తమ తమ దొడ్లకు వెడిలిపోయిరి.
మన నల్ల తెల్ల ఎద్దులు కూడా నాడు తమ జీవితములో మొదటిసారి బండి లాగని దినము విశ్రాంతి జరిపి ఎల్లయ్య సహాయంతో తమ దొడ్డిని చేరుకొనెను. పాపం నల్లది ఉదయం తానడిగిన ప్రశ్నకు సంతృప్తికరమైన ప్రత్యుత్తరము గానక చింతతో నుండెను. అంత తెల్లది దానితో నిట్లనెను. నేటి ఫార్సు బూటకము నీకు బోధపడలేదే? చెబుతాను విను. ఈ మనుష్యులలో కొందరు, అందులో ముఖ్యంగా పనిపాటలు లేకనే వందలు వేలు గడించేవారు మన క్షేమం కోసమని ఓ సంస్థ స్థాపించారు. ప్రత్యక్షంగా నిత్య జీవితంలో వారికి మనకు ఏమీ సంబంధం లేదు. మనతో నేరుగా సంబంధం ఉన్నవారు మన వలన జీవనోపాధియే కాక వేల పుట్ల ధాన్యము పండించుకునేవారు, మనపై మనము ఈడ్చే బండ్లపై స్వారీ చేయువారు, మనలను తిండి సరిగా పెట్టక కష్టపెట్టెదరనియు, మనకు రోగం వచ్చినా గాయాలు తగిలినా చికిత్స చేయించకనే మనతో పని చేయించుకుంటారనియు, అందువలన మనమందరము చాలా ఇబ్బందుల పాలగుతున్నామనియు వీరి అభిప్రాయం. అందుకనే ఈ సంఘం వారు ఎంతో ప్రయాసపడి మన కాపరులగు నరుల నుండి వేలకు వేలు ముళ్ళు కట్టలను లాగికొనుచున్నారట. బక్కబడిన వాటితో, రోగాల వాటితో, గాయపడిన వాటితో పని తీసుకుని నరులను కోర్టులకెక్కించి శిక్షలిప్పించుతున్నారట. కానీ వీరికి కరకర నరకబడే జంతువులపై ఏ మాత్రమూ దయలేదు. ఒకేసారి చంపుటయన్నా జీవిత కష్టముల నుండి విముక్తి ఇప్పించుటాయని వీరి అభిప్రాయం కాబోలు. తమ ఆహారమునకు ప్రతిరోజు తెల్లవారు సరికి లక్షల కోళ్లు, గొర్రెలు, ఆవులు, ఎడ్లు క్రమముగా నరకబడుచున్నను వీరికి ఏ మాత్రమూ ఆక్షేపణ లేదు. అట్లు జంపుటకు కావలసిన జంతువులు ఆరోగ్యము కలవి, బాగా బలిసినవి, ముసలివి కానివి, బలముగా గలవిగా ఉండవలెను. ఇది ఏమి భూతదయము, ఇది ఏమి దౌర్జన్య నిరోధము వారికే తెలియవలెను. ఇంతకు ఈ సంఘం వారు మనపై చేసిన ఉపకారమేమి? తల్లిపాలు మరచి ఏ నాలుగు పోసలో నమలనారంభించిన నాటి నుండియో మనకు ఈ నిర్బంధ జీవితము ప్రారంభము. రోజూ ఒకటే కార్యక్రమం. స్వేచ్ఛాయననేమో మనమెరుగము కదా. ఏ వాంఛను కూడా తీర్చుకోనివ్వక ఈ నరుడు మన జీవనమును దుఃఖమయం చేస్తున్నాడు కదా. వాడు కట్టిన గుంజ వద్ద పడియుండి వేసిన నాలుగు గడ్డిపోసలు నమిలి బండికి కట్టితే బండిని, నాగలికి కట్టితే నాగలిని, మూటకు కట్టితే మూటను, అది ఇది అననేలా చేయించిన పనిని తలవాల్చి చేయవలసిందే కదా. లేకపోతే ఎముకలు విరిగేట్టు బాదుతాడు దుడ్డుకర్ర పుచ్చుకుని. పని చేస్తాం, చేస్తూ వచ్చాం, చేస్తూ ఉన్నాం.
చచ్చే వరకు చేస్తాం. మనకున్న అన్ని కష్టాలకు మూల కారణం ఈ నిర్బంధ జీవనము. దానికి కారణం ఈ నరుడు. వీడేమి మనను ఉద్ధరించుట ఏమి? తన జీవనాన్ని సుఖంగా గడపటయే పరమధర్మమని తలపెట్టి అందుకని మనలను అన్ని నిర్బంధాల పాలు చేసే నరుడా మనపై దౌర్జన్యముల నిరోధించున్నది. ఛీ, అంత బూటకం, మోసం. ఏమంటావు, అంతేనా? ఇంతవరకు తెల్ల ఎద్దు ఇచ్చిన ఉపన్యాసం శాంతంగా వింటున్న నల్ల ఎద్దు ఇట్లా నేను, అంతా నిజమే చెప్పావు, కానీ మనల్ని ఇంత కష్టపట్టే ఆ నరుల జీవితం మాత్రం ఏమంత బాగా ఏడ్చింది. వారిలో చాలామంది బ్రతుకు మనకన్నా అన్యాయం. అత్యల్ప సంఖ్యాకులైన భాగ్యవంతులు అందరి కష్టాలకు మూలకారకులు. వారు తప్ప మిగతా కోట్ల కొద్దీ ప్రజల జీవితం మనకన్నా ఎన్నో రెట్లు అసహ్యకరంగా ఉంది. జంతువులలో స్వేచ్ఛగా ఉన్నవి సుఖంగానే ఉన్నవి కదా. పోగా మిగిలిన మన వంటి వాటికి కూడా అతి దేహ కష్టము చేసిన తర్వాతనైతేనేమి తినుటకు గడ్డి, చొప్ప, తెలకపిండి, త్రాగుటకు నీరు, ఉండుటకు కప్పుగల దొడ్లు కలవు. కానీ మనుష్యులలో కోట్ల కొలది జనులకు ఎముకలు విరుగునట్లు కష్టపడినను ఉండుటకు గుడిసెలేక, వారి ఆచారానుసారము దేహము దాచుకున్నటకు గుడ్డలేక, తుదకు త్రాగుటకు జలమైనా లేక మలమల మాడుచూ అసహ్యకరమైన రోత పుట్టునట్టు జీవనము కేవలము ధనాఢ్యుల దాస్యము కొరకే ఉన్నట్లు గడుపుచున్నారు. వారికి మనకున్నట్లు దౌర్జన్య నిరోధక సంఘం ఒకటి ఎస్పీసీఏ లేదు. కనీసం తల నరికి ఒకేసారి కష్టముల నుండి విముక్తి ఇప్పించినటువంటి కసాయిఖానాలు కూడా లేవు మనకున్నట్లు. ఇంతకు మనమే నయము. ఇది విని తెల్ల ఎద్దు తెలదలబోయెను.
ఇంతవరకు మీరు ఎనిమిది వందల అరవై ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల అరవై ఆరు పద్మ విభూషణ్ శ్రీ కాళోజీ నారాయణరావు గారి కథ మనమే నయం విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.